Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 243. లావణ్య సంధ్య కృష్ణల వైపు చూసి, మనం కూడా ఏ ఊరికైనా వెళ్ళి ఒక 4 రోజులు ఎంజాయ్ చేసి వద్దామా అని అడుగుతుంది. కృష్ణ లావణ్య వైపు చూసి, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారేమో గాని నా మొగుడైతే తిన్నగా నన్ను తీసుకుని వెళ్ళి మా పుట్టింట్లో వదిలేస్తాడు. బయట ఊర్లకు వెళ్ళను వద్దు, నా మొగుడుతో నేను తిట్లు తినావద్దు అని తన మూతిని తిప్పుకుంటూ అంటుంది కృష్ణ. ఎక్కడికో ఎందుకే, మనం కూడా మధు దగ్గరికే వెళ్దాం అని అంటుంది సంధ్య. ఆ మాటకు కృష్ణ మొహంలో చిన్న చిరునవ్వు చేరింది. కృష్ణ నవ్వుతూ, మధు దగ్గరకా వెళ్దామా అని అంటూ మళ్ళీ వెంటనే తన మొహాన్ని వేలాడదీస్తూ, నా మొగుడు అందుకు కూడా ఒప్పుకోడే అని అంటుంది. మరి ఏం చేద్దాం కృష్ణ, మన ముగ్గురం ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇక్కడే ఈ పల్లెటూరులోనే కూర్చుందామా అని అడుగుతుంది సంధ్య. నువ్వు ఒక్కసారి భాస్కర్ బావని అడిగి చూడు కృష్ణ. భాస్కర్ బావకి కూడా ఆదిత్య బావంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా భాస్కర్ బావ మధు వాళ్ళ ఊరికి వెళ్దామంటే ఒప్పుకుంటాడు. ఒక్కసారి అడిగి చూడు కృష్ణ అని చెప్పింది సంధ్య. అందుకు భాస్కర్ బావ ఒప్పుకుంటే మీతో పాటు నేను లావణ్య కూడా ఆ ఊరికి వస్తాము. అప్పుడు మళ్ళీ అందరం కలిసి మరో 4 రోజులు ఎంచక్కా ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పింది సంధ్య. తులసి కృష్ణ గదిలోకి వచ్చి, కృష్ణ, నిన్న భారతీ అక్కయ్యకి నేను చేసిన స్వీట్లు జంతికల డబ్బాలను ఇవ్వడం మర్చిపోయాను. మంగి సుబ్బి ఇద్దరు కూరగాయలు తీసుకురావడానికి తోటకు వెళ్ళారు. ఆ ఇద్దరు వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. కాబట్టి కాస్త ఈ స్వీట్లు జంతికల డబ్బాలను తీసుకుని వెళ్ళి మీ పెద్దత్తయ్యకు ఇచ్చి వస్తావా అమ్మా అని అడుగుతుంది తులసి. అయ్యో అత్తయ్య, ఇంత చిన్న విషయానికి మీరు ఇంతగా నన్ను అడగాలా? నిన్నటి నుంచి ఆ పుస్తకాల వైపు చూడలేక, ఇంట్లో ఏమీ తోచక ఇందాకట్నుంచి దిగులుగా కూర్చొని ఉన్నాను. ఆ డబ్బాలను ఇటు ఇవ్వండి అత్తయ్య, నేను తీసుకుని వెళ్ళి పెద్దత్తయ్య వాళ్లకు ఇచ్చి వస్తాను అని హుషారుగా పైకి లేస్తుంది కృష్ణ.
కృష్ణతో పాటు సంధ్య, లావణ్య కూడా, పిన్ని ఇంకా ఏమైనా డబ్బాలు ఉంటే మా చేతికి ఇవ్వండి, మేము కూడా కృష్ణతో కలిసి వెళ్తాము అని అంటుంది లావణ్య. అలానే తులసి ఇచ్చిన స్వీట్లను, జంతికలను, కారాల డబ్బాలను తీసుకుని రామయ్య ఇంటికి బయలుదేరుతారు ఈ ముగ్గురు. తులసి వెళుతున్న కృష్ణ వైపే చూస్తూ భాస్కర్తో, పాపం ఈ పల్లెటూరిలో నా కోడలికి ఏమీ తోచట్లేదనుకుంటారా? నిన్నటి వరకు మధు, మీనాక్షి, వసుధ ఇక్కడ ఉన్నారు కదా, వాళ్లతో కలిసి నవ్వుతూ అల్లరి చేస్తూ తిరిగేది. ఆ ముగ్గురు ఊరికి వెళ్ళినప్పటి నుంచి దిగులుగా ఒకచోటే కూర్చొని ఉంది నా కోడలు. పోని దానిని కూడా ఎక్కడికైనా బయటికి తీసుకుని వెళ్ళవచ్చు కదరా అని తులసి భాస్కర్ని అడుగుతుంది. అమ్మా, నీ కోడలు చిన్న పిల్ల కాదు అలా ఎత్తుకుని బయటకు తీసుకుని వెళ్ళడానికి. ఇంట్లో ఏ పని చెయ్యకుండా గదిలో ఒక బొమ్మలా కూర్చుంటే ఎవరికైనా అలానే ఉంటుంది. కిందకి వచ్చి నీకు ఇంటి పనులలోనూ వంట పనులలోనూ సహాయం చెయ్యవచ్చు కదా. పోనీ బుక్స్ని చేతిలోకి తీసుకొని చదువుకుంటుందా అంటే అదీ లేదు. ఏమన్నా అంటే నాకు అర్థం కావట్లేదు బావా అని మొహం పెట్టుకుంటుంది. బుక్స్ని చేతిలోకి తీసుకొని వాటిని శ్రద్ధ పెట్టి ఒకటికి రెండు సార్లు చదివితే ఆ చదువు అదే వస్తుంది. కానీ నీ కోడలికి టైంకి తినడం, అల్లరి చేయడం, బయటకు వెళ్ళి అనవసరపు పెత్తనాలు చేయడం, ఇలాంటి పనులను చేయమను నీ కోడలికి బాగా వచ్చు. ఇలాంటి వాళ్లకు ఎక్కడున్నా తోచదు అని అంటాడు భాస్కర్. తులసి భాస్కర్ వైపు చూసి, అది చిన్న పిల్లరా, పెళ్లి కాగానే ఏ ఆడపిల్లకైనా తన భర్తతో అలా బయటకు వెళ్ళాలని, సరదాగా తన భర్తతో కలిసి తిరగాలని, తన భర్త తన మీద ప్రేమ చూపించాలని ఏ భార్య అయినా కోరుకుంటుంది. అది సహజం భాస్కర్. చూడు భాస్కర్, నీ భార్య మనసును నువ్వే అర్థం చేసుకోవాలి. కృష్ణ ఇప్పుడు నీ భార్య. నీ భార్య తప్పు చేస్తే తండ్రిలా మందలించు, స్నేహితుడిలా తోడుగా ఉండు, భర్తలా నీ ప్రేమను పంచు. నీ భార్య సంతోషంగా ఉండేలా నువ్వే చూసుకోవాలి. తన కడుపు పండేలా చేయాలి. అది భర్తగా నీ ధర్మం. ఏ భార్య అయినా తన భర్త నుండి అదే కోరుకుంటుంది. నీ భార్య కూడా నీ నుండి నీ సాంగత్యాన్ని, నీ ప్రేమని కోరుకుంటోంది. నేను చెప్పేది నీకు అర్థమైంది కదా అని అడుగుతుంది తులసి. భాస్కర్ మౌనంగా ఉంటాడు. మీ పెళ్లి జరిగిన రోజు మన ఇంటికి వచ్చిన కృష్ణకి ఇప్పుడు మన ఇంటికి వచ్చిన కృష్ణలో చాలా మార్పే వచ్చింది భాస్కర్. నా కోడల మీద కాస్త ప్రేమను చూపించరా, నీ ప్రేమ కోసం అది తప్పించిపోతోంది అని భాస్కర్తో అంటుంది తులసి.
భాస్కర్ తులసి వైపు చూస్తూ, అమ్మా, నీ కోడలు నాతో కలిసి జీవించాలని అంతగా ఆశపడుతుంటే నీ కోడలు ఇక్కడ శాశ్వతంగా నాతోనే ఈ పల్లెటూరిలోనే ఉండాలి. ముందు ఈ వాతావరణానికి నీ కోడలు అలవాటు పడాలి. వచ్చిన 4 రోజులకే ఇక్కడ దానికి బోర్ కొడితే ఇక జీవితాంతం నాతో కలిసి ఇక్కడ సంతోషంగా ఎలా ఉంటుంది, నువ్వే చెప్పమ్మా అని అంటాడు. చూడు భాస్కర్, ఆడపిల్ల ఒక వాతావరణంలో పెరిగి పెళ్లి తర్వాత మరో వాతావరణానికి అక్కడున్న మనుషులకి అలవాటు పడాలంటే ఏ ఆడపిల్లకైనా కొంచెం టైం పడుతుంది. కృష్ణ కూడా సగటు ఆడపిల్లే కదరా, నెమ్మది నెమ్మదిగా మన మధ్య ఉండడం అలవాటు చేసుకుంటుందిలే నా కోడలు. అలా అని నీ భార్యను ఎక్కడికి తీసుకుని వెళ్లకుండా ఇక్కడే పూర్తిగా నిర్బంధిస్తావా? అలా చేస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎప్పుడు చిగురించాలి అని భాస్కర్ వైపే చూస్తూ, నాకు అంతా తెలుసు భాస్కర్, నా కోడలు మీ మధ్య జరిగిన విషయం మొత్తం నాకు చెప్పింది. ఇంకెప్పుడు అలా తప్పుగా మీ అబ్బాయితో ప్రవర్తించనని, ఇప్పుడు నిన్ను తన భర్తగా తన మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని, నువ్వంటే తనకు ఎంతో ప్రేమ ఉందని, ఇకపై మీ అబ్బాయి మనసును కష్టపెట్టనని, ఇక్కడే ఉండి మీ అబ్బాయిని మిమ్మల్ని బాగా చూసుకుంటానని నా చేతులు పట్టుకుని మరీ ఏడుస్తూ చెప్పిందిరా నా కోడలు. ఎలా అయినా నా కోడలు కృష్ణ బంగారం రా భాస్కర్. తన తప్పును తెలుసుకుంది, భర్తగా నీ ప్రేమను పొందటానికి తపించిపోతోంది అని తులసి అంటుంది. తులసి మాటలకు ఆశ్చర్యపోతూ తులసి వైపే చూస్తున్నాడు భాస్కర్. నువ్వు నా కోడల్ని క్షమించి మరో అవకాశాన్ని నా కోడలికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను భాస్కర్. అలా అప్పుడప్పుడు కృష్ణని కూడా బయట ఊర్లకు తీసుకుని వెళ్తూ ఉండాలిరా. అప్పుడే మీ ఇద్దరి మధ్య దూరం తగ్గి మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. చూడు, సుధాకర్ భార్గవిని హనీమూన్కి తన భార్యను బయట దేశాలకి తీసుకుని వెళ్ళాడు. వాళ్లతో కలిసి మీరు కూడా వెళ్ళి ఉంటే బాగుండేది కదరా. నువ్వు కూడా కృష్ణని అలా బయట ఊర్లకు తీసుకుని వెళ్ళరా అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. భాస్కర్ ఆలోచనలో పడ్డాడు. నేను కూడా కృష్ణలో మార్పును గమనించాను అని అనుకుంటూ భాస్కర్, నిన్న మధ్యాహ్నం ఇలా బాలీకి నేను మధు వెళ్ళటానికి టికెట్లు బుక్ చేశాను. కానీ ఇప్పుడు మధు ఉన్న సిచ్యువేషన్లో మేము బాలీకి వెళ్ళడం కుదరట్లేదు. మా ప్లేస్లో సుధాకర్ని భార్గవిని పంపిస్తున్నాను. వాళ్లతో కలిసి మీ జంట కూడా వెళ్తానంటే మీకు కూడా టికెట్లు బుక్ చేస్తాను భాస్కర్. నువ్వు కృష్ణ వెళ్తారా అని భాస్కర్ని అడుగుతాడు ఆదిత్య.
అన్నయ్య కృష్ణ పూర్తిగా నన్ను అర్థం చేసుకుని నాతో కలిసి సంతోషంగా జీవించేంత వరకు నేను కృష్ణతో కలిసి ఏ హనీమూన్కి ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదన్నయ్యా అని ఆదిత్యకి చెప్పిన మాటలు ఆ క్షణాన భాస్కర్కి గుర్తుకు వచ్చాయి. ఈ ముగ్గురు రామయ్య ఇంటికి వెళ్తుండగా అప్పుడే హడావుడిగా భారతి తన ఇంట్లో నుండి బయటకు వస్తూ ఎదురుగా వస్తున్న లావణ్యం చూసి, ఒసేయ్ లావణ్య, ఇంట్లో పనమ్మాయిని ఇల్లంతా చక్కగా తుడవమని చెప్పాను. దాని వెనక మనిషి లేకపోతే ఆ పని మనిషి పనిలో బద్దకిస్తుంది. నువ్వు ఆ పని మనిషి వెనకాలే ఉండి అది పని నీటుగా చేస్తుందో లేదో చూడు. నేను ఇప్పుడే పక్కింటి అనసూర్యమ్మ ఇంటి దాకా వెళ్ళి వస్తాను అని కంగారుగా అంటుండగా, ఎందుకత్తయ్యా అంత హడావుడి పడుతున్నారు, ఏం జరిగిందేంటి అని ఆతృతగా అడుగుతుంది సంధ్య. మన పక్కింటి అనసూర్యమ్మ కోడలు గర్భవతి కదా, 6 నెలలు నిండకుండానే నొప్పులు మొదలయ్యాయట. పాపం అనసూర్య ఏడుస్తూ నాకు ఫోన్ చేసి చెప్పింది. అందుకే నేను కంగారుగా అక్కడికి వెళ్తున్నాను. బిడ్డ తల్లి ఇద్దరు క్షేమంగా ఉండాలని అనుకుంటూ భారతి హడావుడిగా వెళ్ళిపోతుంది. రామయ్య రాజాతో కలిసి పొలం పనులు చూడడానికి వెళ్ళాడు. ఇకపోతే నాగేంద్ర ఇంట్లో రాజ్యం ఒక్కటే ఉంటుంది. నాగేంద్ర చంద్రని ఇంటికి తీసుకురావడానికి హాస్పిటల్కి వెళ్తాడు. ప్రతాప్ ఏదో పని మీద మళ్ళీ బయట ఊరికి వెళ్ళాడు. సరోజ పూజ మాత్రం రామయ్య ఇంట్లో తమ గదిలో కూర్చొని ఉన్నారు. పూజ సరోజతో, అక్కయ్య, మన ఇంట్లో మన పెద్దవాళ్ళకి మన గురించి తెలిసినట్లు ఉంది. నాన్న మాటలు అన్నయ్య మాటలు వింటుంటే నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది పూజ. ఎందుకే నీకు భయము అని అడుగుతుంది సరోజ. మన విషయాలు పెద్దవాళ్ళకి తెలిస్తే నన్ను హరిని ఒకటి కాకుండా వేరు చేస్తారేమోనని భయంగా ఉంది అక్కయ్యా. అయితే అని గట్టిగా అడుగుతుంది సరోజ. అది కాదక్కయ్యా, హరికి నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా నా ఫోన్ని లిఫ్ట్ చెయ్యట్లేదు. వాడికి నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని అడుగుతుంది సరోజ. అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? హరిని నేను ప్రేమిస్తున్నాను అని నీకు తెలియదా? అయినా నువ్వు కూడా గిరిని ప్రేమిస్తున్నావు కదా, మరేంటి వాళ్ళను కలవక చూడక వాళ్ళతో మాట్లాడక ఇప్పటికే 5 రోజులు అవుతోంది అక్క అని పూజ అంటుంది.
ప్రేమనా? నీకేమైనా పిచ్చి పట్టిందా పూజ? ఏదో సరదాగా కలిశాం, 4 రోజులు వాళ్లతో తిరిగాం అంతే, అక్కడితో వదిలేయాలి. ప్రేమ దోమ అంటూ వాళ్ళని పట్టుకొని తిరిగినందుకు చివరికి వాళ్ళను పెళ్లి చేసుకుంటావా ఏంటి? లేదు కదా అని అంటుంది సరోజ. సరోజ మాటలకు ఆశ్చర్యపోతూ, అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? నేను హరిని ప్రేమించినట్లే నువ్వు కూడా గిరిని ప్రేమించావు కదా. హరితో నేను, గిరితో నువ్వు హద్దులు మీరి ప్రవర్తించాము, నీకు తెలుసు కదా. హరి నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చాడక్కా. అలా హరి నాకు మాట ఇచ్చాడనే కదా మేమిద్దరము ఒకటయ్యాము అని అంటుంది పూజ. పూజ మాటలకు సరోజ గట్టిగా నవ్వుతూ, నువ్వు ఎంత అమాయకురాలివి పూజ. ఆ హరి గిరి ఇద్దరు వెధవలే. వాళ్ళిద్దరూ ఆ కామిని దగ్గర చిల్లర కోసం పనిచేసే వాళ్లే. ఏదో మోజు కొద్దీ వాళ్ళతో మనము కొన్నాళ్ళు సరదాగా తిరిగాము అంతే. అక్కడితో ఆ హరిని నువ్వు మర్చిపో. నేను ఎప్పుడో గిరిగాడిని వదిలేశాను. వాళ్లను మనం పెళ్లి చేసుకుంటే మనం కూడా రోడ్డు మీద అడుక్కు తినాల్సిందేనే. వాళ్ళు కూడా మనల్ని ప్రేమించలేదే. ఆ విషయము ఆ ఇద్దరికి కూడా బాగా తెలుసు. ప్రేమ దోమ అని అంటూ పిచ్చి వేషాలు వేస్తే నేను ఊరుకోను పూజ. ఇప్పుడు మనిద్దరము బుద్ధిమంతుల్లా పెద్దవాళ్ళు చూపించిన సంబంధానికి ఒప్పుకొని మనం పెళ్లిళ్ళు చేసుకుందాము. అప్పుడే మన మీద మన పెద్దవాళ్ళకి వచ్చిన అనుమానాలన్నీ క్లియర్ అవుతాయి అని అంటుంది సరోజ. సరదాగా ప్రేమించడం ఏంటక్కా? నీ విషయం నాకు తెలియదు కానీ నేను హరిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. వాడే నా భర్త అనుకుని నా సర్వస్వాన్ని వాడికి అర్పించాను. ఇప్పుడు వేరొకరిని పెళ్లి చేసుకోమంటే నేను ఒప్పుకోను అక్క. ప్లీజ్ అక్క, నువ్వు కూడా నీ ఆలోచనని మార్చుకో అని అంటుంది పూజ. పిచ్చి వేషాలు వేయకు పూజ. ఆ హరి గిరికి ఇద్దరికి మనమే కాదే, మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ హరిగాడు చాలా మాయగాడు. నిన్ను బుట్టలో వేసుకోవాలని వాడు నీతో అలా మాట్లాడి ఉంటాడు. సరే, ఇప్పుడేంటి? హరిని నువ్వు కలవాలి అంతే కదా? నాకు ఒక్కరోజు టైం ఇవ్వు. ఆ హరిగిరి ఇద్దరు ఎక్కడున్నారో నేను కనుక్కుంటాను. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఆ హరిగిరి ఇద్దరి నిజస్వరూపాలు తెలిసిన తర్వాత నువ్వు నోరు మూసుకొని నేను చెప్పినట్లే వినాలి పూజ అని అంటుంది సరోజ. పూజ ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంటుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.